కామారెడ్డి పర్యటనలో తనను రైతులు అడ్డుకున్నట్లుగా బీఆర్ఎస్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తుందని మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సొంత సోషల్ media కారణంగా జూబ్లీహిల్స్ లో చిత్తుగా ఓడిన బీఆర్ఎస్ కు బుద్ధి రాలేదన్నారు. అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరం అధిరోహించిన గిరిజన బిడ్డ మలావత్ పూర్ణ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తుంటే బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షుడు తమ కాన్వాయ్కి అడ్డుగా వచ్చాడని అన్నారు. గిరిజన బిడ్డ మలావత్ పూర్ణ కుటుంబ సందర్శనను కూడా బీఆర్ఎస్ తట్టుకోలేకపోతుందని తెలిపారు. మలావత్ పూర్ణ తండ్రి ఇటీవలే మరణిస్తే వారి గ్రామానికి పరామర్శకు వెళ్లానని, గ్రామ టీఆర్ఎస్ అధ్యక్షుడు తమ వాహనం ముందుకు పరిగెత్తుకొని వచ్చాడని తెలిపారు. పరామర్శ కార్యక్రమానికి అడ్డు తగలటం బీఆర్ఎస్ దిగజారుడు రాజకీయానికి నిదర్శనమని మంత్రి మండిపడ్డారు.
కామారెడ్డి జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి మాలావత్ పూర్ణ వాళ్ళ ఫాదర్ చనిపోతే పరామర్శ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ కమిటీలలో మరి బిక్కునూరులో గాని, మరి అదే విధంగా కామారెడ్డిలో గాని, అదే విధంగా ఇందిరాగాంధీ స్టేడియంలో గాని, మన కామారెడ్డి మున్సిపాలిటీలో గాని వివిధ రకాల అభివృద్ధి పనులతో పాటు మరి నిన్నటి నుంచి ప్రారంభించినటువంటి చీరల పంపిణీ, ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా గౌరవప్రదంగా మహిళల ఇళ్లకెళ్ళి మా మహిళా సంఘాలు మరి సాంప్రదాయబద్ధంగా వాళ్ళందరికీ పంపిణీ చేయాలనేటువంటి కార్యక్రమంతో ఈ రోజు సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని కూడా బిక్నూరులో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇవాళ రైతన్నులందరూ కూడా సంతోషంగా ఉండాలని రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మొట్టమొదట ఉచిత కరెంటు తీసుకొచ్చింది కూడా ఆనాడు వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వమే. కరెంటు మినిస్టర్ గా మన షబ్బీర్ అలీ సార్ గారు ఉండే. అదే విధంగా ఈ రోజు మహిళల అభివృద్ధి గాని, రైతుల అభివృద్ధి గాని, యువకుల కోసం గాని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంది. ఈరోజు ఈ కామారెడ్డి నుంచి ఒక గిరిజన బిడ్డగా మరి అతి చిన్న వయసులో ఉమ్మడి రాష్ట్రంలోనే ఆమె ఎవరెస్ట్ శిఖరంకు ఎక్కడానికి పోయింది. ఎక్కి సక్సెస్ అయ్యి వచ్చే టైంకు తెలంగాణ ఏర్పడ్డది. సరే, వాళ్ళ ఫాదర్ చనిపోయిండని మేము అందరము వెళ్తా ఉంటే సడన్ గా టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు వచ్చి, అధ్యక్షుడే ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు, వచ్చి సడన్ గా బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? దిగి మేము సమాధానం చెప్తే పారిపోయినామని ఆ బీఆర్ఎస్ సోషల్ media రాసుకుంటే ఇంకా కూడా బుద్ధి రాకుంటే ఎట్లనే ktr నీకు నీ వంగ నీ ఎవరో ఉన్నారో నీ వంగమాదిగల ఏమంటారు చూడు, వంగమాగదలు, అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము, ఒక చనిపోయిన కాడికి నలుగురు నేసుకొని అడ్డం వచ్చి దాన్ని ఏదో రైతుల పోరాట, రైతులకి మేము ఏమన్యాయం చేసినాము? తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చినాము.